హాయ్ అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ అలాగే ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితేనే. ఇక్కడైతే టమాటో చారు చేస్తున్నాను. కొంతమంది టమాటో చారు రసం అంటారు, మేమైతే టమాటో చారు అనే అంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేను కూడా మిక్సీ చేసి అలా చేస్తాను, లేదంటే ఉడికించేసి ముక్కలు కట్ చేసి డైరెక్ట్గా అలాగే ఉంచేస్తాను. ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తాను అనమాట. ఈరోజు మాత్రం కొంచెం ఉడికించి మిక్సీలో అయితే వేస్తున్నాను, ఆ పల్పు కూడా మనకి పోకుండా. ఫస్ట్ రెండే టమాటాలు, అంటే ఈరోజు పిల్లలకి ఆల్రెడీ మార్నింగ్ రైస్ కర్రీ చేసేసి బాక్స్ అయితే పెట్టేశాను. మాకు కొంచెం వర్క్ ఉంటే నేను మా వారు బయటకు వెళ్తున్నాం అనమాట. అత్తయ్య వాళ్ళకి వంట చేసేసి మధ్యాహ్నం మార్నింగ్ టిఫిన్ చేసాము. ఇంట్లో పని అంతా చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి వంట చేసేసాను అనమాట. రైస్ పెట్టాను, క్యాబేజీ కర్రీ చేశాను, కొంచెం టమాటో చారు చేద్దామనేసి పెట్టాను. అత్తయ్యకి ఏ కూర చేసినా సరే తినబుద్ధి కావట్లేదు, నచ్చట్లేదు అంటున్నారు. మెయిన్ టేస్ట్ దొరకట్లేదు, మందులు వేసుకొని వేసుకొని టేస్ట్ దొరకట్లేదు. మామూలుగానే అన్నం అంత ఇష్టం ఉండదు మా అత్తయ్యకి. మామూలు టైంలోనే కొంచెమే తింటారనమాట. దోశలు, టీ, పాలు, అప్పలు దాంట్లో వేసుకోవడం ఇవైతే బాగా తింటారనమాట, అంటే ఇష్టము. ఇంకా అన్నం చాలా తక్కువ, మామూలుగానే తక్కువ అనమాట. ఇంకా ఇప్పుడు ఏదైనా ఒకటి రెండు నచ్చిన కూరలు ఉంటే అంతే. మళ్ళీ రోజు మనకి అదే చేయాలంటే బొడకాకరకాయలు కూడా మొన్నటిదాకా తిన్నారంట, అవి కూడా టేస్ట్ మారిపోయాయి కదా, చాలా రోజులు అయిపోతుంది, అవి సీజన్ అయిపోతున్న కొద్దీ టేస్ట్ కూడా మారుతుంది, అవి కూడా తినబుద్ధి కావట్లేదు అన్నారు. దోశలు మాత్రం రెండు మూడు పూటలు పెట్టినా తింటారు. కాకపోతే ఇప్పుడు ఈ మందులకి వాటికి హీట్ ఎక్కువ అవుతుంది, మోషన్ కూడా ఫ్రీగా అవ్వట్లేదని అంటున్నారు. అందుకే రెండు మూడు తింటున్నారు, లేదంటే మూడు పూటలు పెట్టిన దోశలు ఎత్తి తింటారు అనమాట, అంత ఇష్టము. సేమ్ మా దీవెనకు కూడా అలాగే వచ్చేసింది, దోశలు అంటే చాలా ఇష్టం. ఇది కారం లేని కారము, కారం లేదంటే ఉంటుంది కానీ మామూలుగా మేము రెగ్యులర్గా వాడే కారము ఇంకొంచెం స్పైసీగా ఉంటుంది. అది కాకుండా అత్తయ్య వాళ్ళు ఉన్న రోజులు ఇది యూజ్ చేస్తున్నాను అనమాట. దీంట్లో కొంచెం చూసారు కదా, టమాటో చింతపండు వాటర్ అలాగే ఉంచేసి అవి తీసుకొని మిక్సీ జార్లో వేసి చల్లారిన తర్వాత పేస్ట్ చేశాను. దాన్నే మనం టమాటోలు ఉడికించుకున్న వాటర్లో అయితే మిక్స్ చేసాను. ఆ తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకొని మరిగించేసుకోవాలి. పక్కనైతే రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడ తాలింపు కూడా వేస్తున్నాను. ఒకేసారి తాలింపు కూడా వేసామంటే స్లోగా అదే మరుగుతుంది. చారు కానీ మనకి ఏదైనా సరే ఎంతసేపు మరిగిస్తే అంత టేస్ట్ వస్తుంది అనమాట. టీ, పాలు ఇలాంటి రసము, సాంబార్ లాంటివి అంటే మామూలుగా మరిగించకపోతే వాటర్ వాటర్గా ఉంటుంది, కొంచెం పచ్చివాసన కూడా వస్తుంది అనమాట ఫ్లేవర్ తినేటప్పుడు. అందుకే ఎక్కువసేపు మరిగిస్తే బాగుంటుంది.
ఫస్ట్ అయితే ఎండుమిర్చి వేసాను, వెల్లుల్లిపాయలు వేసాను, తర్వాత జీలకర్ర, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసేసాను. ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, మన దగ్గర ఉంటే వెజిటేబుల్ దొండకాయ, మనకి మామూలుగా ములక్కాయ ముక్కలు ఉన్నా కూడా వేసేసుకోవచ్చు అనమాట. మొత్తానికైతే ఇలా తాలింపు అయితే పెట్టేశాను. ఫైనల్గా కరివేపాకు కూడా వేసేసుకొని మరుగుతున్న మూత పెట్టలేదు, జస్ట్ అట్లా మీద పడితే లేదంటే స్టవ్ మీద పడిపోద్దని కొంచెం ఇట్లా క్రాస్గా పెట్టాను అనమాట. ఒక చిటికెడు ఇంగు వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి మరుగుతున్న టమాటా చారులో వేసుకోవాలి. మొత్తం అంతా ఒకటేసారి వేస్తే పొంగి కింద పడిపోతుంది, ఎందుకంటే రెండు వేడిగా ఉన్నాయి కాబట్టి ఒకేసారి వేసేయకూడదు. ఒకవేళ పెద్ద గిన్నె అయితే పర్లే, కానీ చారు గిన్నె నిండా ఉంది కదా, కొంచెం ప్రాబ్లం అవుతుంది. మనం పోపు వేసిన తర్వాత కలర్ తెలుస్తుంది అనమాట, చారు అనేది కలర్ చేంజ్ అవుతుంది కారం తాలింపు వేసిన తర్వాత. దీంట్లోనే ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకా కాసేపు సిమ్లో పెట్టుకొని బాగా మరగనివ్వాలి. కొంచెం బెల్లం ముక్క యాడ్ చేశాను, మనకి ఆ పులుపు కారాన్ని కొంచెం అడ్జస్ట్ చేస్తుంది కదా, లైట్గా అంటే తీయగా ఏముండదు. ఇంతకుముందు నేను వేసేదాన్ని కదా అసలు దేంట్లోనూ. దీని టమాటా చారులో మాత్రం కొంచెం వేసాను. తాలింపులో ఇలాచీ కూడా వేసుకున్నాను ఒక రెండు. ఇంకొకసారి క్యారెట్ కూడా ఒక రెండు టమాటోలు రెండు క్యారెట్స్ కూడా ఉడికించేసి మిక్సీ చేసి వేసేస్తాను. అది కూడా చాలా బాగుంటుంది. అప్పుడు బెల్లం వేయాల్సిన అవసరం లేదు, లైట్ స్వీట్నెస్ వస్తుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అలా ఒకసారి చేస్తాను, లేదంటే టమాటో ముక్కలు డైరెక్ట్గా వేసాను అనుకోండి మా పిల్లలు తినరనమాట, తీసి పక్కన పడేస్తారు. ఒక్కొక్కసారి మాత్రం టమాటోలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ టమాటో అంటే చింతపండు రసం వేసేసుకొని నీళ్ళు పోసేసి దాంట్లోనే పోపు వేసి ఇంకా అలాగే చాలాసేపు మరిగించేస్తే మనకి ముక్కలు సపరేట్గా చారు సపరేట్గా ఉంటుందన్నమాట. ఇలా అయితే తీయకుండా ఉంటుంది. ఇంకా మేమైతే బయటికి వెళ్ళి అయితే వచ్చేసామన్నమాట. అంటే మేము వచ్చేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. ఇంకా రాగానే ఫస్ట్ అయితే నేను కాళ్ళు చేతులు కడుక్కొని, మామూలుగా నాకు కూడా కొంచెం మెడలు బాగా నొప్పి వస్తున్నట్టుగా అనిపించింది, అందుకే బీపీ చెక్ చేయించుకొని వచ్చాను అనమాట. వచ్చేటప్పుడు ఇక్కడ మా దగ్గర డాక్టర్కి బీపీ నార్మల్గానే ఉంది, కానీ ఎందుకో అంటే కొంచెం బాడీలో అంటే నాకు బ్లడ్ తక్కువగా ఉంటుంది, అదొకటి కొంచెం అంటే రెగ్యులర్గా వర్క్ చేసుకోవడం దానివల్ల కూడా కొంచెం అయ్యి ఉండొచ్చు. బీపీ అయితే నార్మల్గానే ఉంది, ఎందుకంటే హై బీపీ లో బీపీ ఉంటే మెడలు వస్తాయంట. నాకు మొన్న వీడియోలో చెప్తే కామెంట్ పెట్టారు, అందుకే నాకు భయం వేసింది, అందుకే వెళ్ళి చెక్ చేయించుకున్నాను. రాగానే వెళ్ళేటప్పుడే దోశలకి నానబెట్టేసేసి వెళ్ళానమాట. బియ్యము అలాగే కొంచెం అటుకులు, మెంతులు, అలాగే మినపప్పు ఇవన్నీ కూడా కడిగేసి ఒకటి గిన్నెలో నానబెట్టేసి వెళ్ళిపోయాను. వచ్చిన తర్వాత గ్రైండర్లో అయితే వేసాను. ఇంకా ఫిల్టర్లో నీళ్ళు అయిపోయాయి అనేసి మా వారు కూడా ఫిల్టర్లో వాటర్ అయితే నింపేశారనమాట.
ఆల్రెడీ టమాటో చారు ఉంది కదా, అది ఉంది, క్యాబేజీ కర్రీ ఉంది. ఇప్పుడేమో కొంచెం ఎగ్స్ తీసుకొచ్చారు, వాటితో పాటు కర్రీ చేద్దామని. ఇంకా ఆల్రెడీ మధ్యాహ్నం అత్తయ్య వాళ్ళు తిన్నవి సింక్లోనే వేసేసారనమాట గిన్నెలు అవన్నీ. పిల్లలు లంచ్ బాక్సులు కూడా తీసుకొచ్చి సింక్లోనే వేసారు. దాంట్లో నేను ఉంటే మాత్రం అవి సపరేట్గా ఒక గిన్నెలోకి మెతుకులు ఉంటే తీసేసి వేసుకుంటాను. ఇవి అందరూ దాంట్లో వేసేసేసరికి మొత్తం అంతా వాటర్ స్ట్రక్ అయిపోయింది. ఇంకా ఉల్లిపాయలు పక్కన పెట్టేసి చేయి కడుక్కొని ఫస్ట్ గిన్నెలన్నీ తీసి వాష్ ఏరియాలో పెట్టేసుకొని సింక్ అంతా క్లీన్ చేసేసాను. రైస్ కూడా కడిగి పెట్టేశాను అనమాట. వారు ఏందో అనుకున్నారు, ఎగ్స్ ఒత్తి చూస్తున్నారు. ప్రస్తుతానికైతే వచ్చేటప్పుడు దారిలో కొన్నే తీసుకొచ్చాము. చారు మళ్ళీ వేడి చేశాను. దోసపిండి వేద్దామనేసి గిన్నె కడిగి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా సింక్లో గిన్నెలన్నీ క్లియర్ చేసేసాను. వాటర్ పోకపోతే స్మెల్ వచ్చేస్తుంది, మళ్ళీ ఎక్కువైపోయి కింద నుంచి వస్తాయి అనమాట. ఇంకా పక్కనున్న కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కడిగి ఆనియన్స్ పొట్టు తీసుకొని అదంతా డస్ట్బిన్లో వేసేసుకొని ఆనియన్స్ కూడా కడిగి రెడీగా పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె కూడా పెట్టాను. పక్కన దోసపిండి అవుతూ ఉంది. రైస్ కూడా టెన్ మినిట్స్ అయిపోయింది కడిగేసి. ఆ తర్వాత మూత పెట్టేసి ఇంకా బటన్ అయితే ఆన్ చేశాను. ఇది మనకి గీక్ రోబో కుక్ అనమాట, అప్పుడు ప్రమోషన్కి వచ్చింది. దీంట్లో మనం బటన్ ఆన్ చేసి ఉంచామనుకోండి, మనకి మార్నింగ్ వండిన రైస్ నైట్ వరకు కూడా హీట్ అవుతూనే ఉంటుంది, ఏం మాడిపోదు. అంటే అంటే ఏమంటారు, మరీ చల్లగా కాకుండా మరీ వేడిగా కాకుండా మీడియంగా ఉంటుందన్నమాట. రైస్ వండిన ఒక half an hour one hour తర్వాత ఎలా ఉంటుంది ఆ లెవెల్లోనే ఉంటుంది హీటు. మేము పిల్లలకి ఏమంటే ఇద్దరికి ఒకసారి, మాకిద్దరికి ఒకసారి, మేము నలుగురు ఉన్నప్పుడు చేసుకోకుండా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒకసారి పెట్టేస్తే రైస్ ఇంకా మేము మధ్యాహ్నం తినేంతవరకు కూడా వేడిగా ఉంటుంది. అందుకే ఎక్కువ దాంట్లో పెట్టడానికే ప్రిఫర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. మామూలుగా పప్పు కుక్కర్ ఉంటుంది కదా, దాంట్లో దాంట్లో కూడా మనకి వేడిగా తింటేనే బాగుంటుంది. ఆయిల్ కూడా చాలా తగ్గించేస్తున్నాను అనమాట. మామూలుగానే నేను ఇంత ముందులాగానే డీప్ ఫ్రైస్ అవన్నీ పూరి బోండా అలాంటివి అయితే ఏం చేయట్లేదు. ఇంకా అత్తయ్య వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఒక ఆయిల్ ఇంకా తగ్గించేసాను అనమాట. మామూలుగా అయితే నాకు oil tin one month fifteen days అలా వస్తుంది. అంటే మేము రెగ్యులర్గా వీడియోస్ చేస్తాం కదా, వెజ్ నాన్ వెజ్ రెండు పూటలు కర్రీస్ చేస్తాను. మాకు ఒకటి చేసుకుంటాము, మార్నింగ్ పిల్లలకు ఒకటి చేస్తాం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. మీకు ఫైవ్ లీటర్స్ ఆయిల్ can మీకు ఎన్ని రోజులు వస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తుంది అనమాట. కొంతమందికి డేస్లోనే వస్తుంది, కొంతమందికి మంత్స్లో వస్తుంది, కొంతమంది ఒక ఆయిల్ ప్యాకెట్ కూడా టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వాడతారంట. అంటే రెగ్యులర్ అంటే కొంచెం కర్రీ పావు కిలో కర్రీ చేస్తే వస్తుంది. కాకపోతే మా అత్తయ్య కూడా బాగానే వేసేవాళ్ళు, అన్ని రోజులైతే ఏం రాదు. ఎందుకంటే డీప్ ఫ్రై అంటే ఏం చేయరు కానీ స్నాక్స్ పూరీలు అలాంటి మామయ్య తినరు కదా, జావే తాగుతారు. మాకైతే అన్ని వీడియోస్ రెగ్యులర్గా చేస్తే మాత్రం వన్ మంత్కి ఫైవ్ కేజీస్, వన్ మంత్ తర్వాత ఇంకొక వన్ వీక్ అలా ఎక్స్ట్రా వస్తుంది ఎప్పుడన్నా ఒకసారి. ఇప్పుడు మాత్రం వన్ మంత్ దాటిపోయింది, వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఆయిల్ తగ్గించేసాను. అలాగే డీప్ ఫ్రైస్ వీడియోస్ కూడా అసలు మాకు చేయడానికి కుదరట్లే కదా, తిరగడం అయిపోతుంది అటు ఇటు. వెజ్ నాన్ వెజ్ అయితే అసలు చాలా రోజులు అయిపోయింది. ఏదన్నా ఒకటి అరా కొర అప్పుడప్పుడు అప్పుడప్పుడు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను.
ఇంకా టైం హడావుడి అవుతుంది కాబట్టి వీడియో తీసుకునే అంత ఇంట్రెస్ట్ చేసామంటే కొంచెం ఇంట్రెస్ట్గా చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అలా పెడితేనే బాగుంటుంది. నాకు ఎలా పడితే అలా పెట్టేస్తాను, అంత ఇష్టం ఉండదు అనమాట. చేసే చిన్న రెసిపీ అయినా నీట్గా చేసి చూపించి వాయిస్ ఓవర్ ఇచ్చి అలా పెడితేనే బాగుంటుంది. ఉల్లిపాయల ఘాటు అయితే మాకు కళ్ళన్నీ ఇట్లా అసలు మండిపోతున్నాయి అనమాట. మా వారి కళ్ళు తుడుచుకుంటున్నారు ఏడ్చుకుంటూ. కట్ చేశాను, మూత పెట్టేశాను, అయినా పొట్టు తీసేపటి నుంచి అంత ఘాటు వస్తుంది. అరవై రూపాయలు అంట కేజీ ఉల్లిపాయలు. నేనైతే బయటికి వెళ్ళిపోయాను ఒకసారి మిక్స్ చేసి. ఇంకా కొంచెం రైట్ హ్యాండ్ షోల్డర్ కూడా నొప్పి ఉంది కదా, అది కూడా టూ డేస్ నుండి ఎందుకు బాగా పెయిన్ వస్తుంది. పెట్టడం అయితే పెట్టాను కానీ ఆ పిండితో లేపాలంటే కొంచెం నాకు చెయ్యి బాగా నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఏ పని చేసినా రైట్ హ్యాండ్తోనే కాబట్టి అది మాత్రం కొంచెం నొప్పిగానే అనిపిస్తుంది అప్పుడప్పుడు. అంటే రోజు కాదు కానీ ఎప్పుడైనా వచ్చినప్పుడు మాత్రం బాగా వస్తుంది అనమాట. మెయిన్ ఇక్కడ నెక్ దగ్గర రైట్ హ్యాండ్ ఈ షోల్డర్స్కి జందుబామ్ రాసుకోవడం లేదంటే స్ప్రే చేసుకోవడం అలాంటివి చేస్తే ఒక కాసేపు టెన్ మినిట్స్ ఇలా మసాజ్ చేసుకున్నట్టు చేసుకుంటే కొంచెం రిలీఫ్ అవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి వాటర్ వేసి ఎగ్ కర్రీ చేస్తారు కదా, చందన వాళ్ళు ఎక్కువ చేస్తారనమాట. ఈరోజు నేను అదే చేశాను. చింతపులుసు వేస్తే మళ్ళీ అత్తయ్య జలుబు చేస్తుంది అనేసి వేయలేదు. ఇందాక టమాటా చారులో కూడా కొంచెమే వేశాను. ఎగ్ పులుసు చేద్దాం అనుకున్నా, మళ్ళీ జలుబు చేస్తుంది అవి ఇవి అన్నీ, మళ్ళీ అనవసరంగా ఎందుకులే అనేసి ఈ కర్రీ అయితే చేసేసాను. ఉల్లిపాయలు వేసేసుకో, ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుని దాంట్లో కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసేసి కొంచెం దగ్గరికి వచ్చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి దాంట్లోనే మనకి అది వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఎగ్స్ వేసుకోవాలి. సిక్స్ మెంబర్స్ ఉన్నాం కదా, నేను సెవెన్ ఎగ్స్ వేసాను అనమాట. రెండు రెండు ఎగ్స్ మా దీవెన్ బాబు తినేస్తాడు, ఫ్రై చేసినా లేదంటే ఉడకబెట్టినా ఏదైనా ఇలా చేసినా కర్రీ వాడికి రెండు కావాలి ఎగ్స్. ఇంకా ఉన్న గిన్నెలన్నీ వాష్ ఏరియాలో పెట్టేసుకొని గ్రైండర్ అయితే అప్పటికప్పుడే కడిగేస్తాను. ఎందుకంటే అప్పటికప్పుడు కడిగితేనే తడిగా ఉంటుంది కదా, నీట్గా పోతుంది. మళ్ళీ వచ్చేసరికి ఉంచి నీళ్ళు పోసేసి అవన్నీ ఉంచాను అనుకోండి దోమల్లాగా వచ్చేస్తాయి, నాకు అసలు ఇష్టం ఉండదు. అలాగా లేట్ అవుతుంది కదా, అప్పటికే ఆ పనులన్నీ చేసుకుంటూ పక్కన వంట చేసుకుంటూ దోసపిండి చూసుకుంటూ రాగానే మళ్ళీ ఎగ్స్ తాలింపు సారీ ఉల్లిపాయల తాలింపులో వేసిన తర్వాత గ్రైండరు దానికి వేసేసి ఇల్లు ఊడ్చేసాను. అంటే అత్తయ్య వాళ్ళు అంటే అన్నం తిన్నవి, మా పిల్లలు స్నాక్స్ తిన్నారు ఈవినింగ్, అవన్నీ కూడా పడేసారనమాట. ఫస్ట్ నాకైతే ఇల్లు నీట్గా ఉండాలి, కొంచెం ఏదైనా పుల్లలు కానీ ఏదైనా హెయిర్ ఉన్నా నాకు తీసేస్తాను వెమ్మటే. అందుకే ఇల్లు ఒకటి బాగా ఊడుస్తాను. అంటే పిల్లలు లేకపోతే నీట్గానే ఉంటుంది, కానీ పిల్లలు ఉంటే కనుక అదో ఏదో తింటారు, బిస్కెట్స్ చాక్లెట్స్ ఇవన్నీ చీమలు వస్తాయి, కాళ్ళకు అంటుతూ ఉంటాయి అన్నమాట. అందుకే ఎగ్స్ అయితే దీంట్లో వేసేసుకొని దగ్గరికి అయ్యేంత వరకు బాగా ఉడికించేసుకోవాలి. ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెగ్యులర్గా వీడియోస్ పెడుతూనే ఉంటాము, చూడండి. గిన్నెలో అయితే పిండి వేసేసారు. ఇంకా మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేస్తాను. చాలా లేట్ అయిపోయింది, ఏమవుతుందో చూడాలి, ఇంకా ఫెర్మెంటేషన్ అవుతుందా అవ్వదా అని. కర్రీ అయితే ఇంకా ఉడుకుతుంది, ఇంకా అవ్వలేదు, ఇంకా టైం పడుతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అవుతుంది అనమాట. చారు కూడా హీట్ చేసేసాను. ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి పెట్టాను అనమాట. Thank you so much. Bye.